డబుల్ ఇంజన్ కాదు ఇది, డబుల్ భారాల ప్రభుత్వం కింద మారిపోయింది. డబుల్ భారాలు. స్మార్ట్ మీటర్లు పెడితే ఈ విజయవాడలోనే ఒక చిన్నపాటి పరిశ్రమ నడుపుకునే వాళ్ళకి ఆరు వేలు కరెంటు బిల్లు వస్తూ ఉంటే, ఒక కుటీర పరిశ్రమ నడుపుకునే వాళ్ళకి స్మార్ట్ మీటర్ మార్చాక ఇరవై ఇరవై ఆరు వేలకు పోయింది. ఆరు వేలు అక్కడ, ఇరవై ఆరు వేలు అక్కడ, ఏకదమ్మున ఇరవై వేలు పెరిగిపోయింది. కొంతమందికి లక్ష, కొన్ని షాపులకి అయితే లక్ష. స్మార్ట్ మీటర్లు పెట్టాక ఈ విజయవాడలోనే మాకు వద్దు బాబు అని ప్రజలు తిరస్కరిస్తున్నా సరే పెట్టాల్సిందని ఆదాని మనుషులు పంపించి నెత్తి మీద కూర్చుంటున్నారు. స్మార్ట్ మీటర్లు ఎట్లా పెడతారు? స్మార్ట్ మీటర్లు మీరే చెప్పారు పగలగొట్టండి అని, మీరే చెప్పారు కోర్టులో కేసు వేశారు తప్పు అని. చంద్రమోహన్ రెడ్డి పయాల కేసు ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా వేశారు, స్మార్ట్ మీటర్లు వద్దని వేశారు. ఇప్పుడు ఆ కేసు సంగతి ఏమిటి? నేను పలుసార్లు అడిగేంతవరకు స్పందించలే వాళ్ళు, నోరెత్తి మాట్లాడటం లేదు. మీరు వేసిన కేసు విషయంలో కోర్టులో పెండింగ్లో ఉంది, మీరు ఏం మాట్లాడతారు అని మేము తెలుగుదేశం నాయకులను అడుగుతుంటే పయ్యావుల కేశవ్ కానీ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ కనీసం నోరెత్తి మాట్లాడట్లేదు, స్పందించడం లేదు. ఆ కేసు విత్డ్రా చేసుకుంటారా లేకపోతే కొనసాగిస్తారా తేల్చి చెప్పాలని చెప్పి అడుగుతున్నాం. ప్రభుత్వ వైఖరి ఏంటో కూడా చెప్పాలి దీని మీద.